Praise Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము నీతి వలన ఘనత. నీతి వలన ఘనత. నీతి అనేది మనకి దేవుడిచ్చేది కాదు. నీతి అనేది దేవుడిచ్చేది కాదు. కానీ మనిషి తన యొక్క పాప స్వభావం అంతటిని కూడా, మనిషి తన యొక్క పాప స్వభావము అంతటిని కూడా విడిచి దేవుని యొక్క వాక్యమునకు సంపూర్ణంగా లోబడటం బట్టి పొందుకొనుటయే నీతి అయి ఉంటుంది. ఒక మనిషి తన యొక్క పాప స్వభావం అంతటిని కూడా విడిచి దేవుని యొక్క వాక్యమునకు సంపూర్ణంగా లోబడటం బట్టి పొందుకునేదే నీతి అయి ఉంటుంది. మనం వాక్య భాగం చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మా పదమూడు పద్నాలుగు వచనాలు చూద్దాము. సుంకరి దూరంగా నిలిచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుమని పలికినట్టుగా చూస్తున్నాము. సుంకరి ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక పాపినైనా నన్ను కరుణించుమని పలికినట్టుగా చూస్తున్నాము. ఇక్కడ పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో. పద్నాలుగో వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను. ఇక్కడ పరిసయ్యుడు కంటే సుంకరి నీతిమంతుడుగా తీర్పు తీర్చబడి తన ఇంటికి వెళ్ళినట్టుగా చూస్తున్నాము. ఎందుకంటే తన యొక్క ఆకాశం వైపు తన యొక్క కన్నులు ఎత్తుటకు ధైర్యం చాలక దేవా పాపినైన నన్ను అని కరుణించుమని పలికిండు ప్రార్థన చేసినాడు. ఎప్పుడైతే సుంకరి ఆ విధంగా ప్రార్థన చేసి ఉన్నాడో దేవుడు అతన్ని నీతిమంతుడుగా తీర్చినట్టుగా మనము చూస్తున్నాము. కనుక ఇక దే ఒక మనిషి తన యొక్క పాప స్వభావం అంతటిని కూడా విడిచి దేవుని యొక్క వాక్యంను సంపూర్ణంగా ఎప్పుడైతే లోబడతాడో అప్పుడు అతడు నీతిమంతుడుగా కనబడతాడు, నీతిమంతుడుగా తీర్పు తీర్చబడతాడు. అదేవిధంగా దేవుడే చెప్తున్నాడు, నీతిమంతుడు లేడు ఒకడును కూడా లేడు అని. దేవుడే చెప్తున్నాడు నీతిమంతుడు లేడు ఒకడు కూడా లేడు అని. కానీ ఒక పాపి పాపిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక పాపిగా ఉన్నటువంటి వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడడానికి సుంకరి యొక్క ప్రార్థన ఒక ఉదాహరణగా దేవుడు మనకి చెప్పి ఉన్నాడు. ఒక పాపిగా ఉన్నటువంటి వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడడానికి ఉదాహరణగా మనకి సుంకర్ని చెప్పాడు. ఎందుకంటే ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యం చాలక దేవా పాపినైనా నన్ను కరుణించుమని దేవుని సన్నిధానంలో అతడు మొరపెట్టి ఉన్నాడు. కనుక పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతుడుగా తీర్పు పొందినట్టుగా మనము చూస్తున్నాము. ఈ ఉదాహరణను బట్టి ఒక పాపిగా ఉన్నటువంటి వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడాలి అంటే తనను తాను పూర్తిగా తగ్గించుకోవాలి. తగ్గించుకొని ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసేటువంటి వారిగా ఉండాలి.
యాకోబు పత్రిక మనం చూసినట్లయితే రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, మనుషుడు విశ్వాస మూలమున మాత్రము కాక క్రియల మూలముగా నీతిమంతుడని ఎంచబడునని వాక్యము సెలవిస్తుంది. మనుషుడు విశ్వాస మూలము మాత్రము కాక క్రియల మూలముగా నీతిమంతుడుగా ఎంచబడును అని. విశ్వాస మూలము కాదు కానీ క్రియల మూలంగా. విశ్వాసం ఉండొచ్చు కానీ నీకు క్రియ లేకపోతే అది వ్యర్థము అని వాక్యము సెలవిస్తుంది. విశ్వాసం నీకు ఉండొచ్చు, క్రియ లేకపోతే నువ్వు నీతిమంతుడవు కావు అని డైరెక్ట్గా వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ క్రియలు అనగా, క్రియలు అంటే ఏంటి అని మనం చూసినట్లయితే దేవుడు చేయమన్న చెయ్యమన్నటువంటి దానిని చేయడము. దేవుడు ఏదైతే మనల్ని చేయమంటాడో ఆ పనిని చేయడము, చేయవద్దన్న పనిని మనము చేయకుండా విడిచిపెట్టి ఉండడం అనేది క్రియ. దేవుడు ఏ పని అయితే మనల్ని చేయమంటాడో ఆ పని మాత్రమే చేయాలి. దేవుడు ఏ పని అయితే మనల్ని చేయవద్దని చెప్తాడో ఆ పనిని విడిచిపెట్టి చేయకుండా ఉండడమే క్రియ అయి ఉంటుంది. నీతి కొరకు మాత్రమే నీతి కొరకు మాత్రమే ఒక వ్యక్తి చేయవలసినవి ఏంటి అనేది మనము ఆలోచించాలి. ఇక్కడ విశ్వాస మూలంగా కాదు కానీ క్రియ మూలంగా ఒక మనుషుడు నీతిమంతుడుగా ఎంచబడునని వాక్యము సెలవిస్తుంది. క్రియ అంటే దేవుడు చెప్పిన పని చేయడము, దేవుడు చేయవద్దన్నటువంటి పనిని విడిచిపెట్టడం అనేది క్రియ అయి ఉంటుంది. ఇక్కడ నీతిని కోరుకునేటువంటి వ్యక్తి చేయవలసినవి ఏంటి అని ఒకసారి మనము బైబిల్ వాక్యంలో చూద్దాము. నీతిని కోరుకునేటువంటి వ్యక్తి చేయవలసినవి ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో చూసినట్లయితే, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినటువంటి దేవుడు ఏవైతే మనకు ఆజ్ఞాపించి ఉన్నాడో ఆయన యొక్క సన్నిధిని ఈ సమస్తమైనటువంటి ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలన్నీ కూడా ఆ ఆ యొక్క ఆజ్ఞలన్నింటినీ కూడా మనము అనుసరించి ఆయన సన్నిధిలో ఎప్పుడైతే మనము నడుచుకుంటామో అప్పుడు మనకు నీతి కలుగుతుందని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలన్నింటినీ కూడా మనము పాటిస్తూ ఆయన సన్నిధానంలో ఎప్పుడైతే మనము నడుచుకుంటామో అప్పుడు మనకు నీతి కలుగుతుందని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా కీర్తనలు పదకొండవ అధ్యాయము ఏడు వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. మన దేవుడు మన దేవుడు మన ప్రభువు, మన రాజు, మన రక్షకుడు నీతిమంతుడై ఉంటున్నాడు. యెహోవా నీతిమంతుడై ఉంటున్నాడు. ఆయన నీతిని ప్రేమించేటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుడు మన దేవుడు నీతిని ప్రేమించేటువంటి దేవుడు. అతడు నీతిమంతుడు. అదేవిధంగా నీతిమంతుడిని నీతిమంతుని నీతిని ప్రేమించేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు మన దేవుడు. నీతిమంతుడు, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించునని. ఒక వ్యక్తి దేవునికి ఇష్టడుగా ఉండాలి అంటే, ఒక వ్యక్తి దేవునికి ఇష్టడుగా ఉండాలి అంటే, పరలోక రాజ్యము చేరాలి అంటే నీతి కలిగి జీవించాలి. ఒక వ్యక్తి దేవుడికి ఇష్టడుగా ఉండాలి అంటే, తాను పరలోక రాజ్యంలో చేరాలి అంటే అతడు నీతి కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాము. నీతి కలిగి జీవించాలి. నీతి కావాలంటే నీతి కావాలంటే స్వనీతిని విడిచి పెట్టాలి మనము. స్వనీతి అనగా ఈ యొక్క లోక జ్ఞానమై ఉంటుంది. ఈ లోకానుసారంగా కాకుండా, లోక జ్ఞానం అనుసారంగా కాకుండా, దైవానుసారంగా, ప్రభు చిత్తానుసారంగా దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి నీతిని ప్రేమించి ఎవరైతే నడుచుకుంటారో వారు దేవుని యొక్క రాజ్యంలో నీతిమంతులుగా ఎంచబడతారు. అంత మాత్రమే కాకుండా దేవునికి ఇష్టలుగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీతి వలన కలిగేటువంటి మేలులు, నీతి వలన కలిగేటువంటి మేలుల గురించి పరిశుద్ధ గ్రంథంలో మనం కొన్ని వచనాలను ఇక్కడ చూద్దాము. ఒక్కసారి మనము పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వాక్య భాగాలను జ్ఞాపకము చేసుకుందాము. నీతి వలన కలిగేటువంటి మేలులు. ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడాలంటే సుంకరి వలె తనను తాను పూర్తిగా తగ్గించుకొని ప్రభు సన్నిధానంలో ప్రార్థించాలి. పాపినైనా నన్ను కరుణించుమని ఎప్పుడైతే ప్రార్థిస్తామో అప్పుడు నీతిమంతులుగా మనము ఎంచబడతామో. అదేవిధంగా మన దేవుడు నీతిమంతుడు, నీతిని మాత్రమే ప్రేమించేటువంటి దేవుడై ఉంటున్నాడు. విశ్వాస మూలంగా కాదు, కానీ క్రియ మూలంగా మాత్రమే మనము నీతిమంతులంగా ఎంచబడతామని వాక్యము మనకి సెలవిస్తుంది. కనుక ఆ విధంగా ఉండడానికి ఇష్టపడదాము. అదేవిధంగా నీతి వలన కలిగేటువంటి లాభాలు ఏంటి అని మనం ఒకసారి చూద్దాము. కీర్తనలు పదిహేనవ అధ్యాయము రెండవ వచనము చూసినట్లయితే, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే అని వాక్యము సెలవిస్తుంది. యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి, యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే నీతిమంతుడని ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. యథార్థమైనటువంటి ప్రవర్తన మనము కలిగి ఉండాలి. నీతిని అనుసరించి మనము హృదయపూర్వకంగా నిజాన్ని మాత్రమే మనము పలకాలి. అప్పుడు మాత్రమే మనము నీతిమంతులము అనబడతాము. ఈ లోకంలో క్షేమము, పరలోకంలో నిత్య జీవాన్ని మనము పొందుకుంటాము. ఎప్పుడైతే మనము యథార్థంగా ప్రవర్తిస్తామో, నీతిని అనుసరించి హృదయపూర్వకంగా మనము నిజము పలుకుతామో, అప్పుడు మనము ఈ లోకంలో క్షేమాన్ని, అదేవిధంగా నిత్య జీవాన్ని పొందుకునేటువంటి వారంగా ఉంటాము. నీతిమంతులంగా పిలువబడతాము. నీతిమంతులు దేవునికి ఇష్టలైనటువంటి వారు. అదేవిధంగా నీతిమంతులు పరలోక రాజ్యంలో చేర్చబడతారు. అదేవిధంగా సామెతలు పదవ అధ్యాయము రెండో వచనము, మూడో వచనము, ఏడో వచనం ఒకసారి మనము చూద్దాము. భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు, నీతి మరణము నుండి రక్షించునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సామెతలు పదవ అధ్యాయము రెండవ వచనములో భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు. భక్తిహీనులు ధనము ధనము కలిగి ఉండడం వలన వారికి లాభకరం అది కాదు అని వాక్యము సెలవిస్తుంది. నీతి అనేది మరణం నుండి రక్షిస్తుంది. నువ్వెప్పుడైతే నీతి కలిగి ఉంటావో, నీతి కలిగి ప్రవర్తిస్తావో, యథార్థంగా ఉంటావో అప్పుడు అది నిన్ను మరణం నుండి రక్షిస్తుందని వాక్యము సెలవిస్తుంది. ఇక భక్తిహీనులు ధనము వారికి లాభకరము కాదు అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మూడో వచనం కూడా మనము చూసినట్లయితే యెహోవా నీతిమంతు నీతిమంతుని ఆకలి కొననీయడు, భక్తిహీనుని ఆశ భంగము చేయును అని ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. యెహోవా నీతిమంతుని ఆకలి కొననీయడు. నీతిగా ఎవరైతే జీవిస్తారో, నీతిమంతులుగా ఎవరైతే జీవిస్తారో వారిని దేవుడు ఆకలి కొననీయడు అని వాక్యము సెలవిస్తుంది. భక్తిహీనుని యొక్క ఆశను భంగము చేయును అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే భక్తిహీనులుగా ఉంటారో, అవినీతిమంతులుగా ఉంటారో వారి యొక్క ఆశ భంగము చేయబడునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము నీతి కలిగి మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. ఏడో వచనము మనం ఒకసారి చూసినట్లయితే నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమగును, భక్తిహీనుని పేరు అసహ్యత పుట్టించును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును అంటుంది. నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. భక్తిహీనుల యొక్క పేరు అసహ్యమును పుట్టించును అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము నీతిమంతులుగా జీవిస్తే, నీతిమంతులుగా మనము జీవిస్తే మరణం నుండి మనల్ని దేవుడు రక్షిస్తాడు. అదేవిధంగా మనము నీతిమంతులుగా జీవిస్తే దేవుడు మనల్ని ఆకలి కొననీయడు అని సెలవిస్తున్నాడు. మనము నీతిమంతులుగా నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అవినీతిమంతులుగా జీవిస్తే వారి యొక్క ధనము వారికి లాభకరము కాదంటున్నాడు దేవుడు. వారి యొక్క ఆశను భంగము చేస్తానని సెలవిస్తున్నాడు దేవుడు. వారి యొక్క పేరు అసహ్యత పుట్టించునని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము దేవుని సన్నిధానంలో నీతిమంతులుగా జీవించేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండడానికి ప్రయత్నిద్దాము. మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొంది ప్రభు సన్నిధానంలో యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు నిజము మాత్రమే పలికేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవిద్దాము. ఆ విధంగా మనము జీవించగలడానికి మనల్ని మనము పరీక్షించుకొని పరిశోధించుకొని సరి చేసుకుందాము. అదేవిధంగా యిర్మీయా ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం కూడా మనము చూసినట్లయితే, నీతి తప్పి తన నగరును స్థాపించిన వానికి శ్రమ, న్యాయము తప్పి తన మేడగదులను కట్టించుకొనుచు జీతం ఇయ్యక తన పొరుగు వాని చేత ఊరకే కొలువు చేయించుకునే వానికి శ్రమ అని వాక్యము సెలవిస్తుంది. నీతి తప్పి తన యొక్క నగరును స్థాపించేటువంటి వారికి శ్రమ. నీతిని అనుసరించకుండా ఒక నగరును స్థాపించడం అనేది శ్రమ అని వాక్యము సెలవిస్తుంది. న్యాయము తప్పి తన యొక్క మేడగదులను కట్టించుకొనుచు జీతం ఇయ్యక తన పొరుగు వాని చేత ఊరకే కొలువు చేయించుకొనుట శ్రమ అంటున్నాడు. ఎవరితోనైనా సరే మనము మన మన వ్యవస్థలో కావచ్చు, మన యొక్క ఆఫీస్లో కావచ్చు, లేదా సంఘంలో కావచ్చు, మరి మన ఇంటి పనిలో కావచ్చు, మన ఇంటి పని చేస్తున్నటువంటి పని మనిషి విషయంలో కావచ్చు, మనము పని చేసుకొని జీతం ఇవ్వకుంటే అది అట్టి వారికి శ్రమ అని వాక్యము సెలవిస్తుంది. నీతిని తప్పి మనం ఏదైతే పని చేస్తామో అది శ్రమ అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక నీతి తప్పి మనము జీవించకుండా మనల్ని మనము సరి చేసుకుందాము, సరిదిద్దుకుందాము. అదేవిధంగా యోబు ముప్పై ఆరవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూసినట్లయితే, నీతిమంతులను ఆయన చూడకపోడు, నీతిమంతులను ఆయన చూడకపోడు, సింహాసనం మీద కూర్చుండు, రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుండా పెట్టును, వారు ఘనపరచబడుదురు అని వాక్యము సెలవిస్తుంది. నీతిమంతులను దేవుడు ఖచ్చితంగా చూస్తాడు అని వాక్యము సెలవిస్తుంది. వారిని సింహాసనం మీద కూర్చుండు, రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుండా పెట్టును అని వాక్యము సెలవిస్తుంది. వారు ఘనపరచబడతారని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే నీతిమంతులు ఉంటారో నీతిమంతులను దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. వారిని సింహాసనం మీద కూర్చుండు, రాజులతో ఆయన వారిని నిత్యము కూడా కూర్చుండబెడతానంటున్నాడు. అదేవిధంగా వారిని ఘనపరచ వారు ఘనపరచబడుదురని వాక్యము సెలవిస్తుంది. కనుక నీతిమంతులంగా ఈ లోకంలో మనము జీవించడానికి ఇష్టపడదాము. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఆరవ వచనం కూడా చూసినట్లయితే, పాపులు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమును పొందుతారని వాక్యము సెలవిస్తుంది. పాపులు నిత్య శిక్షకును, అదేవిధంగా నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురని. నీతిమంతులుగా మనము జీవిస్తే నిత్య జీవానికి పోతాము. మనము పాపులుగా జీవించినట్లయితే శిక్షకు అర్హులమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక వాక్యాన్ని మన హృదయంలో స్వీకరించి వాక్యానుసారంగా మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. నీతిమంతులుగా జీవిస్తే మనకు పరల నిత్య జీవం అని దేవుడు సెలవిస్తున్నాడు. నీతిమంతులుగా మనము కావాలి అంటే నీతిమంతులుగా మనము కావాలంటే పాపములను ఒప్పుకొని, మన పాపములను మనము ఒప్పుకొని ఈ లోక అపవిత్ర క్రియలను విడిచి మారు మనసు పొందాలి. మన పాపములను మనము ఒప్పుకొని అదేవిధంగా ఈ లోకంలో ఉన్నటువంటి అపవిత్రమైనటువంటి క్రియలను వదిలిపెట్టి మారు మనసు పొందాలి. అప్పుడు మాత్రమే మనము నీతిమంతులుగా తీర్చబడతాము, నీతిమంతులుగా తీర్పు పొందబడతాము. కనుక ఆ విధంగా జీవించడానికి ఇష్టపడదాము. రోమా పదవ అధ్యాయము పదవ వచనంలో కూడా చూసినట్లయితే, ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనునని వాక్యము సెలవిస్తుంది. నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించాలి. నీతి కలుగునట్లు ఒక మనుషుడు తన యొక్క హృదయంలో విశ్వసించాలి.
రక్షణ కలుగునట్లు తన నోటితో మనము ఒప్పుకోవాలి. కనుక మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొంది దేవుని యందు విశ్వాసముంచి నీతిమంతులుగా మనము తీర్చబడదాము. నీతిమంతులుగా మనము తీర్చబడితే దేవుడు రాజులతో మనల్ని సింహాసనం మీద నిత్యం కూడా కూర్చోబెడతానంటున్నాడు. అదేవిధంగా మనల్ని ఘనపరుస్తానంటున్నాడు. అదేవిధంగా మరణం నుండి మనల్ని రక్షిస్తానని సెలవిస్తున్నాడు దేవుడు. నీతిమంతులను ఆకలి గొననీయడని వాక్యము సెలవిస్తుంది. నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక దేవుడు నీతిమంతుడు కనుక, ఆయన నీతిని ప్రేమించేవాడు కనుక మనం కూడా దేవునికి ఇష్టమైనటువంటి బిడలంగా, పరలోక రాజ్య సంబంధులంగా ఈ లోకంలో మనల్ని మనము జీవి జీ మనల్ని మనము సరి చేసుకొని సరిదిద్దుకొని ప్రభు చెంత జీవిద్దాము. యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు నిజము పలుకుచు ఈ లోకంలో మనము జీవిద్దాము. నీతి వలన మనము ఘనత పొందేటువంటి వారంగా ఉందాము. ఈ విధంగా ఉండడానికి దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.